హాయ్ ఎవ్రీవన్, మేము పత్తి చేనుకైతే మందు స్ప్రే చేస్తున్నాం. ఆ మందు అయితే ఇది చమత్కారంట. ఇంత చిన్నగా ఉంది. ఒక ఇరవై గుంటల చేనుకైతే స్ప్రే చేస్తున్నాం. చమత్కారంట. ఏ ఏం చమత్కారం చేస్తుందో చూద్దాం. ఇదైతే బావి, బావిలో నుండి నీళ్ళని తీసి తీసుకెళ్తున్నా. చేను చూపెడతా మీకు. చూడండి, మందు అయితే ఇది పింక్ కలర్లో ఉంది. ఈ చమత్కార్ మందు ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అయితే సరిపోతుందంట సైడ్కి కొమ్మలు రావడానికి. ఇదేనండి చేను, చాలా హైట్లోనే ఉంది. ఇది అంతకుముందు అయితే మిర్చి వేసినాం తోటడుగు, అందుకనే బాగా పెద్దగా అయింది. చాలా హైట్లోనైతే ఉంది. కానీ కొమ్మలు చాలా తక్కువ ఉన్నాయి. కొమ్మలు కాయలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. అందుకనే ఈ చమత్కార్ మందు అయితే స్ప్రే చేస్తున్నాం. ఆకులు కూడా బాగాలేవంతా, ఇలా హోల్స్ పడ్డాయి, పురుగు ఉన్నట్టుంది. ఈ వానలు చేయబట్టి మందులు కూడా స్ప్రే చేయలేదు. చాలా రోజులు అవుతుంది మందు కూడా స్ప్రే చేయక, ఒక ట్వంటీ డేస్ అవుతుంది అవుతుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో, కానీ కాయలు చాలా తక్కువ ఉన్నాయి. సైడ్ కొమ్మలు వచ్చి కాయలు పట్టేలా ఆ మందు అయితే స్ప్రే చేస్తున్నాం, చమత్కార్ మందు. దాంతోపాటు కొరాజెన్. కొరాజెన్ ఎందుకంటే పురుగు, ఆకుల కింద పురుగు ఉన్నట్టుందని కొరాజెన్ కలిపాం. ఈ మందులు అయితే స్ప్రే చేస్తున్నాం. రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో. పైన నాకుంది గూడ, నాకు రాగానే ఇది ఉంటుందో పోతుందో తెలీదు. ఆ మందులు అయితే స్ప్రే చేస్తున్నాం. ఆల్రెడీ వెదర్ మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది, నల్ల నల్లగా అయిపోయినాయి మబ్బులు. ఓ ఈ మందు స్ప్రే చేసిన తర్వాత వన్ అవర్ అయితే సరిపోతుందట. మందు అయితే స్ప్రే చేస్తున్నాం. చూడండి, ఈ పురుగు ఏంటో వెరైటీ ఉంది, బ్లాక్ కలర్లో. నేను దాన్ని టచ్ చేయట్లేదు. కాయలైతే ఏం లేవు. ఆ మందు మొత్తం స్ప్రే చేసిన తర్వాత టెన్ డేస్కి రిజల్ట్ కనబడుతుంది. మళ్ళీ అప్పుడు చూపెడతా. చూడండి, వర్షానికైతే ఇలా నల్లగా అయిపోయింది కూడా.
చెట్టు కూడా మొత్తం నల్ల నల్లగా అయిపోయింది. ఇక మళ్ళీ అన్ని మందులు స్ప్రే చేయడమే మా పని. ఈ చమత్కార్ మందు ఏం చేస్తుందో, అంటే రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో చూసి మళ్ళీ టెన్ డేస్ తర్వాత వీడియోస్ చేస్తా.